ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 7 జూలై 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు చాలా శ్రేష్టమైన విద్యార్థులు. మీరు తండ్రి, టీచర్, సద్గురు స్మృతిలో ఉండాలి. అలౌకిక సేవ చేయాలి. ప్రశ్న: తమను తాము బేహద్ పాత్రధారులమని భావించి నడిచేవారి గుర్తులు వినిపించండి. జవాబు: వారి బుద్ధిలో ఏ సూక్ష్మ లేక స్థూల దేహదారుల స్మృతి ఉండదు. వారు ఒక్క తండ్రిని మరియు శాంతిధామమైన ఇంటిని స్మృతి చేస్తూ ఉంటారు. ఎందుకంటే నిజమైన సమర్పణ ఒక్కరిదే. ఎలాగైతే తండ్రి పూర్తి ప్రపంచానికి సేవ చేస్తారో, పతితులను పావనంగా చేస్తారో, అలాగే పిల్లలు కూడా తండ్రి సమానం సేవాదారులుగా అవుతారు. ఓం శాంతి. మొట్టమొదట తండ్రి పిల్లలను సావధానపరుస్తారు. ఇక్కడ కూర్చున్నప్పుడు మిమ్మల్ని మీరు ఆత్మగా భావించి తండ్రి ఎదురుగా కూర్చుంటున్నారా? మేము తండ్రి సన్ముఖంలోనే కాక టీచర్ సన్ముఖంలో కూడా కూర్చుని ఉన్నామని బుద్ధిలో స్మృతి చేయండి. ముఖ్యమైన నెంబర్ 1 విషయం, నేను ఆత్మను, తండ్రి కూడా ఆత్మనే, టీచర్ కూడా ఆత్మనే, గురువు కూడా ఆత్మనే, అన్నీ ఒకరే కదా. ఈ నూతన విషయాన్ని మీరు మాత్రమే వింటారు. బాబా, మేము కల్పకల్పం ఇది వింటాము అని మీరు చెప్తారు. తండ్రి చదివిస్తున్నారని బుద్ధిలో ఉండాలి. నేను ఆత్మ, ఈ కర్మేంద్రియాల ద్వారా వింటున్నాను. ఈ సమయంలో ఈ జ్ఞానం సర్వశ్రేష్టమైన భగవంతుని ద్వారా పిల్లలైన మీకు లభిస్తుంది. వారు సర్వాత్మల తండ్రి. వారే వారసత్వంను ఇచ్చేవారు. ఏ జ్ఞానం ఇస్తారు? సర్వుల సద్గతి చేస్తారు. అంటే అందర్నీ ఇంటికి తీసుకెళ్తారు. ఎంతమందిని తీసుకెళ్తారు? ఈ విషయాలన్నీ మీకు తెలుసు. దోమల గుంపు వలె ఆత్మలన్నీ వెళ్ళాలి. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది. పవిత్రత, సుఖశాంతులన్నీ ఉంటాయి. పిల్లలైన మీరు చిత్రాలపై అర్థం చేయించటం చాలా సహజం. పిల్లలు కూడా చిత్రపటాల ద్వారా గ్రహిస్తారు కదా. ఇది ఇంగ్లాండ్, ఇది ఫలానా అనగానే అంతా గుర్తుకొస్తుంది. ఇది కూడా అలాగే ఒక్కొక్క విద్యార్థికి అర్థం చేయించవలసి ఉంటుంది. మహిమ కూడా ఒక్కరిదే. శివాయ నమః అని అంటారు. సర్వశ్రేష్టమైన వారు భగవంతుడు. ఇంటికి పెద్ద రచయిత అయిన తండ్రి కదా. అక్కడ హద్దులోని తండ్రి పెద్ద.
వీరు పూర్తి బేహద్దింటికి తండ్రి. వీరు టీచర్ కూడా. మిమ్మల్ని చదివిస్తారు. కావున పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. మీరు రాయల్ విద్యార్థులు. తండ్రి చెప్తున్నారు, నేను సాధారణ తనువులో వస్తాను. ప్రజాపిత బ్రహ్మ కూడా తప్పకుండా ఇక్కడే ఉండాలి. వారు లేకుండా పని ఎలా జరుగుతుంది? మీరు వారికి దత్తు చేయబడిన వారు కనుక వృద్ధుడే కావాలి కదా. తప్పకుండా వృద్ధుడే కావాలి. కృష్ణుడైతే పిల్లలు పిల్లలు అని సంబోధించలేరు. వృద్ధులే సంబోధిస్తారు. పిల్లలను ఎవరు బాబా అని పిలవరు. మేము ఎవరి సన్ముఖంలో కూర్చుని ఉన్నామో పిల్లల బుద్ధిలోకి కూడా రావాలి. ఆంతరికంలో సంతోషం కూడా ఉండాలి. విద్యార్థి ఎక్కడ కూర్చుని ఉన్నా వారి బుద్ధిలో తండ్రి కూడా గుర్తుకు వస్తాడు, టీచర్ కూడా గుర్తుకు వస్తారు. వారికి తండ్రి వేరుగా, టీచర్ వేరుగా ఉంటారు. కానీ మీకు తండ్రి, టీచర్, గురువు అన్నీ ఒక్కరే. ఈ బాబా కూడా విద్యార్థియే కదా, చదువుకుంటున్నాడు. కేవలం తన శరీరాన్ని అప్పుగా ఇచ్చాడు. ఇంకే వ్యత్యాసమూ లేదు. మిగిలిందంతా మీలాగే. మీరు ఏం అర్థం చేసుకుంటున్నారో ఇతని ఆత్మ కూడా అదే అర్థం చేసుకుంటుంది. బలిహారి ఒక్కరిదే. వారినే ప్రభువు, ఈశ్వరుడు అని అంటారు. ఇతడు కూడా స్వయాన్ని ఆత్మగా భావించి ఒక్క పరమాత్మనే స్మృతి చేయమని చెప్తాడు. ఇక మిగిలిన సూక్ష్మ లేక స్థూల దేహదారులందరినీ మర్చిపోండి. మీరు శాంతిధామంలో నివసించేవారు. మీరు బేహద్ పాత్రదారులు. ఈ విషయాలు మరెవ్వరికీ తెలియదు. ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఇక్కడకు ఎవరు వస్తారో వారు అర్థం చేసుకుంటూ ఉంటారు. తండ్రి సేవకు వస్తూ ఉంటారు. వారు ఈశ్వర్య సేవాదారులు అని అనబడతారు కదా. తండ్రి కూడా సేవ చేసేందుకే వచ్చారు. వారు పతితులను పావనంగా చేసే సేవ చేస్తారు. రాజ్యాన్ని పోగొట్టుకుని దుఃఖంలో ఉన్నప్పుడు తండ్రిని పిలుస్తారు. ఎవరైతే రాజ్యాన్ని ఇచ్చారో వారినే పిలుస్తారు. తండ్రి సుఖధామానికి అధికారులుగా చేసేందుకు వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. ప్రపంచంలో మరెవ్వరికీ తెలియదు. వాస్తవానికి భారతవాసులందరూ ఒక ధర్మం వారే. ముఖ్యమైన ధర్మం ఇదే. అది లేనప్పుడే తండ్రి వచ్చి స్థాపన చేస్తారు. భగవంతుడు ఎవరినైతే ప్రపంచమంతా అల్లా, గాడ్ అని పిలుస్తూ ఉందో వారు డ్రామానుసారం కల్పకృతం వలె వచ్చి ఉన్నారు. ఇది గీతా అధ్యాయం. ఈ అధ్యాయంలో తండ్రే వచ్చి స్థాపన చేస్తారు. బ్రాహ్మణులు మరియు దేవీ దేవతలు అని మహిమ చేస్తారు. క్షత్రియులను మహిమ చేయరు. బ్రాహ్మణ దేవీ దేవతాయ నమః అని అంటారు. క్షత్రియులంటే రెండు కళలు తగ్గిపోతాయి కదా.
స్వర్గమని నూతన ప్రపంచంనే అంటారు. త్రేతాను నూతన ప్రపంచమని అనరు. మొట్టమొదట సత్యుగంలో పూర్తి కొత్త ప్రపంచం ఉంటుంది. ఇది అన్నిటికంటే పాత ప్రపంచం. తర్వాత అత్యంత నూతనమైన ప్రపంచంలోకి వెళ్తారు. ఇప్పుడు మనం ఆ ప్రపంచంలోకి వెళ్తాము. కనుకనే పిల్లలు మేము నరు నుండి నారాయణునిగా అవుతామని అంటారు. మనం సత్యనారాయణుని కథనే వింటాము. యువరాజుగా అయ్యే కథ అని అనరు. సత్యనారాయణుని కథ. వారు నారాయణుడు వేరని అనుకుంటారు. కానీ నారాయణుని జీవన కథ వేరుగా లేదు. జ్ఞాన విషయాలు చాలా ఉన్నాయి కదా. అందుకే 7 రోజుల కోర్స్ ఇవ్వబడుతుంది. 7 రోజులు బట్టీలో ఉండాలి. ఇక్కడే బట్టీలో ఉండాలని కూడా కాదు. లేకుంటే బట్టీ నెపంతో చాలామంది వచ్చేస్తారు. చదువు ఉదయము సాయంకాలము ఉంటుంది. మధ్యాహ్నం వాయుమండలం బాగుండదు. రాత్రి సమయంలో కూడా 10-12 వరకు పూర్తి చెడ్డ సమయం. ఇక్కడ పిల్లలైన మీరు కూడా శ్రమ చేయాలి. స్మృతిలో ఉండి సతోప్రధానంగా అవ్వాలి. అక్కడ రోజంతా పనుల్లోనే ఉంటారు. కొందరు ఉద్యోగ వ్యవహారాదులు చేస్తూ ఇంకా చదువుకుంటూ ఉంటారు. ఇంకా మంచి ఉద్యోగం లభించని అని ఆశిస్తారు. ఇక్కడ కూడా మీరు చదివేటప్పుడు చదివించే టీచర్ను కూడా స్మృతి చేయాలి. సరే టీచర్ అనుకుని స్మృతి చేసిన ముగ్గురు ఒకేసారి గుర్తుకు వస్తారు. తండ్రి, టీచర్, గురువు మీకు చాలా సహజం కనుక వెంటనే గుర్తుకు రావాలి. వారు మన తండ్రి, టీచర్, గురువు కూడా. సర్వశ్రేష్టమైన తండ్రి ద్వారా స్వర్గవారసత్వంను తీసుకుంటున్నాము. మనము స్వర్గంలోకి తప్పకుండా వెళ్తాము. స్వర్గస్థాపన తప్పకుండా జరుగుతుంది. మీరు శ్రేష్ఠ పదవిని పొందుకునేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఇది కూడా మీకు మాత్రమే తెలుసు, మనుషులకు కూడా తెలిసిపోతుంది. మీ శబ్దం వ్యాపిస్తూ పోతుంది. బ్రాహ్మణుల అలౌకిక ధర్మం శ్రీమతానుసారం అలౌకిక సేవలో తత్పరులై ఉండటం. మీరు శ్రీమతానుసారం ఎంత శ్రేష్టమైన కార్యం చేస్తున్నారో మనుషులకు తెలిసిపోతుంది. మీలాంటి అలౌకిక సేవ ఎవ్వరూ చేయలేరు. బ్రాహ్మణ ధర్మం వారే ఇలాంటి కర్మ చేయగలరు. కావున ఇటువంటి కర్మలు చేయటంలోనే బిజీగా ఉండాలి. తండ్రి కూడా బిజీగా ఉంటారు కదా. మీరు రాజధానిని స్థాపన చేస్తున్నారు. ఆ పంచాయతీ వారు కేవలం పాలన చేస్తారు. ఇక్కడ మీరు గుప్త వేషంలో ఏం చేస్తున్నారో వారికి తెలియదు. మీరు గుప్తమైన వారు, గుప్త సైనికులు, అహింసకులు. దీని అర్థం కూడా ఎవ్వరికీ తెలియదు. మీరు డబల్ అహింసక సైనికులు.
ఈ వికారమే పెద్ద హింస. ఇదే పతితులుగా చేస్తుంది. దీనినే జయించాలి. కామం మహాశత్రువు. దీనిపై విజయం పొందటం వల్లనే జగజ్జీతులుగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణులు జగజ్జీతులు కదా. భారతదేశం జగజ్జీతుగా ఉండేది. మీరు విశ్వాధికారులుగా ఎలా అయ్యారు? ఇది కూడా వెలుపలి వారికి అర్థం కాదు. దీన్ని అర్థం చేసుకునేందుకు చాలా విశాలమైన బుద్ధి కావాలి. పెద్ద పెద్ద పరీక్షలకు చదివేవారికి విశాలమైన బుద్ధి ఉంటుంది కదా. మీరు శ్రీమతానుసారం మీ రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. విశ్వంలో శాంతి ఉన్నప్పుడు ఇతర రాజ్యమేదీ లేదు. స్వర్గంలో అశాంతి ఉండేందుకు సాధ్యం లేదు. స్వర్గాన్ని గార్డెన్ ఆఫ్ అల్లా అని అంటారు. ఊరికే తోట మాత్రమే ఉంటుందా? మనుషులు కూడా ఉండాలి కదా. మనం స్వర్గానికి అధికారులుగా అవుతున్నామని పిల్లలైన మీకు తెలుసు. పిల్లలైన మీకు ఎంత నష ఉండాలి? ఆలోచనలు శ్రేష్టంగా ఉండాలి. మీరు వెలుపలి సుఖం ఏదీ కోరుకోరు. ఈ సమయంలో మీరు పూర్తి సాధారణంగా ఉండాలి. మీరిప్పుడు అత్తవారింటికి వెళ్తారు. ఇది అమ్మగారిల్లు. ఇక్కడ మీకు ఇద్దరు తండ్రులు లభించారు. ఒకరు నిరాకారులైన శ్రేష్టాతి శ్రేష్ఠులు, రెండోవారు సాకారులు. వారు కూడా అత్యంత శ్రేష్టమైన వారే. ఇప్పుడు మీరు అత్తగారి ఇల్లైన విష్ణుపురంలోకి వెళ్తారు. దానిని కృష్ణపురి అని అనరు. చిన్నపిల్లలకు పురం ఉండదు. విష్ణుపురి అనగా లక్ష్మీనారాయణల పురము. మీది రాజయోగము. అంటే తప్పకుండా నరుణ్ నుండి నారాయణునిగా అవుతారు. పిల్లలైన మీరు సత్య సత్యమైన ఈశ్వర్య సేవాదారులు. ఎవరైతే కనీసం 8 గంటలైనా ఆత్మాభిమానులుగా ఉంటారో, పురుషార్థం చేస్తారో వారే సత్యమైన ఈశ్వర్య సేవాదారులని బాబా చెప్పారు. ఏ కర్మబంధనం లేనప్పుడే సేవాదారులుగా అవ్వగలరు. కర్మాతీత స్థితిని పొందుకోగలరు. నరు నుండి నారాయణునిగా అవ్వాలి అంటే కర్మాతీత స్థితి తప్పకుండా కావాలి. కర్మబంధనాలు ఉంటే శిక్షను అనుభవించవలసి వస్తుంది. స్మృతి చాలా కష్టమని పిల్లలు స్వయంగా చెప్తారు. యుక్తి అత్యంత సహజమైనది. కేవలం తండ్రిని స్మృతి చేయాలి. భారతదేశపు ప్రాచీన యోగం ప్రసిద్ధమైనది. తండ్రి నేర్పించే ఈ జ్ఞానం యోగం చేసేందుకే.
కృష్ణుడు యోగం నేర్పించడు. కృష్ణునికి స్వదర్శన చక్రంను ఇచ్చేశారు. ఈ చిత్రం కూడా ఎంత తప్పుగా ఉంది. ఇప్పుడు మీరు చిత్రాలు మొదలైన వాటిని గుర్తు చేసుకోరాదు. అన్నీ మర్చిపోండి. ఇతరులెవ్వరి వైపు బుద్ధి వెళ్ళరాదు. లైన్ క్లియర్గా ఉండాలి. ఇది చదువుకునే సమయం. ప్రపంచాన్ని మర్చి స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. అలా చేసినప్పుడే పాపాలు నశిస్తాయి. తండ్రి చెప్తున్నారు, మొదట మీరు అశరీరులుగానే వచ్చారు, మళ్ళీ మీరు అలాగే వెళ్ళాలి. మీరు ఆల్రౌండ్ పాత్రధారులు. వారు హద్దులోని పాత్రధారులు, మీరు బేహద్ పాత్రధారులు. మనం అనేకసార్లు పాత్రను అభినయించామని మీకు తెలుసు. అనేక మార్లు మీరు బేహద్ యజమానులుగా అవుతారు. ఈ అనంతమైన నాటకంలో చిన్న చిన్న నాటకాలు కూడా అనేకసార్లు నడుస్తూ ఉంటాయి. సత్యుగం నుండి కలియుగం వరకు ఏమేం జరిగిందో అదంతా పునరావృతం అవుతూ ఉంటుంది. పైనుండి క్రింద వరకు అంతా మీ బుద్ధిలో ఉంది. మూలవతనము, సూక్ష్మవతనము, సృష్టి చక్రం ఇవి ఉంటే చాలు. ఇక ఏ ఇతర ధామాలతో మీకు పనే లేదు. మీ ధర్మం చాలా సుఖంనిచ్చేది. వారి వారి సమయం వచ్చినప్పుడు రావాల్సిన వారు వస్తూ ఉంటారు. నెంబర్ వారుగా మీరు ఎలా వచ్చారో మళ్ళీ అలాగే వెళ్తారు. ఇతర ధర్మాలను మనం ఎందుకు వర్ణించాలి? మీరు ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. చిత్రాలు మొదలైనవన్నీ మర్చి ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. బ్రహ్మ, విష్ణు, శంకరులు కూడా స్మృతి చేయరాదు. కేవలం ఒక్కరిని మాత్రమే స్మృతి చేయాలి. పరమాత్మ అనగా వారు లింగం అని భావిస్తారు. కానీ లింగం వలె ఏ వస్తువు ఉండదు. ఆ లింగం జ్ఞానాన్ని ఎలా వినిపించగలదు? ప్రేరణతో ఏదైనా లౌడ్ స్పీకర్ పెడతారా? మీరు వింటారా? ప్రేరణ ద్వారా ఏదీ సాధ్యం కాదు. శంకరుడు ప్రేరేపించడు. ఇదంతా డ్రామాల మొదటి నుండే నిర్ణయమై ఉంది. వినాశనం జరగనే జరగాలి. ఆత్మలైన మీరు శరీరం ద్వారా ఎలా మాట్లాడతారో అలా పరమాత్మ కూడా ఆత్మలైన మీతో మాట్లాడతారు. వారి పాత్ర దివ్యమైనది, అలౌకికమైనది. పతితులను పావనంగా చేసేవారు ఒక్క తండ్రి మాత్రమే. నా పాత్ర అందరికంటే భిన్నమైందని వారు చెప్తారు. కల్పక్రితం ఎవరు వచ్చారో వారు వస్తూ ఉంటారు. గడిచిపోయిందంతా డ్రామా. అందులో కొద్దిగా కూడా వ్యత్యాసం రాదు.
తర్వాత పురుషార్థం గురించి ఆలోచించాలి. డ్రామానుసారం నా పురుషార్థం ఇంతే నడుస్తుందని అనుకోరాదు. అలా అనుకుంటే పదవి కూడా తగ్గిపోతుంది. పురుషార్థంను తీవ్రతరం చేయాలి. డ్రామాపై వదిలేరాదు. మీ చార్ట్ను గమనిస్తూ ఉండండి, పెంచుతూ ఉండండి. మీ చార్ట్ పెరుగుతూ ఉంది కదా, తగ్గిపోవటం లేదు కదా అని నోట్ చేసుకోండి. చాలా జాగరూకత అవసరం. ఇక్కడున్నది బ్రాహ్మణుల సాంగత్యం, వెలుపల ఉన్నవన్నీ చెడు సాంగత్యాలు. వారంతా ఉల్టాగానే వినిపిస్తారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని చెడు సాంగత్యం నుండి రక్షిస్తారు. మనుషులు చెడు సాంగత్యం వలన తమ జీవిత విధానం, పాలన మొదలైనవన్నీ మార్చుకున్నారు. దేశ వేషముల్నే మార్చుకునేశారు. ఇది కూడా ఒక రకంగా తమ ధర్మంను అవమానించటమే. వెంట్రుకలను ఎలా ఎలా అలంకరించుకుంటున్నారో చూడండి. దేహాభిమానం వచ్చేస్తుంది. కేవలం వెంట్రుకల కొరకే 100-150 రూపాయలు ఖర్చు చేస్తారు. దీనినే అతి దేహాభిమానమని అంటారు. వారెప్పుడూ జ్ఞానం తీసుకోలేరు. బాబా చెప్తున్నారు, మీరు పూర్తి సాధారణంగా అవ్వండి. ఖరీదైన చీరలు ధరించినప్పుడు కూడా దేహాభిమానం వస్తుంది. దేహాభిమానాన్ని తొలగించుకునేందుకు అన్నీ తేలికగా చేసుకోవాలి. విలువైన వస్తువులు దేహాభిమానంలోకి తీసుకొస్తాయి. మీరు ఈ సమయంలో వానవాసంలో ఉన్నారు కదా, అన్ని వస్తువులపై మోహంను తొలగించుకోవాలి. చాలా సాధారణంగా ఉండాలి. వివాహాలు మొదలైన వాటికి రంగు దుస్తులు ధరించి వెళ్ళండి. సంబంధం నిభాయించేందుకు ధరించండి. ఇంటికి రాగానే తీసేయండి. మీరు శబ్దం నుండి అతీతంగా వెళ్ళాలి. వానప్రస్థులు తెల్ల దుస్తుల్లో ఉంటారు. మీలో ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అందరూ వానప్రస్థులే. చిన్నపిల్లలకు కూడా శివబాబా స్మృతిని పెంచాలి. ఇందులోనే కళ్యాణముంది. చాలు, ఇప్పుడు మనం ఇక శివబాబా వద్దకు వెళ్ళాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మా నడవడికలు ఏవీ కూడా దేహాభిమానం గలవిగా ఉండరాదని సదా గమనముండాలి. చాలా సాధారణంగా ఉండాలి. ఏ వస్తువుపై కూడా మమకారం ఉంచుకోరాదు. చెడు సాంగత్యం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి.
సెకండ్ పాయింట్, స్మృతి చేయు శ్రమ ద్వారా అన్ని కర్మబంధనాలను తెంచుకుని కర్మాతీతులు కావాలి. కనీసం రోజుకు 8 గంటలు ఆత్మాభిమానులుగా ఉండి సత్యసత్యమైన ఈశ్వర్య సేవాదారులు కావాలి. వరదానము, విశాలమైన బుద్ధి, విశాలమైన హృదయంతో నా వారు అనే అనుభూతిని చేయించే మాస్టర్ రచయిత భవ. మాస్టర్ రచయిత యొక్క మొట్టమొదటి రచన ఈ దేహము. ఎవరైతే ఈ దేహానికి అధికారిగా అవ్వటంలో సంపూర్ణ సఫలత ప్రాప్తి చేసుకుంటారో వారు తమ స్నేహం లేక సంపర్కం ద్వారా అందరికీ వీరు మా వారు అని అనుభవం చేస్తారు. ఆ ఆత్మ యొక్క సంపర్కం ద్వారా సుఖము, దాతృత్వము, శాంతి, ప్రేమ, ఆనందము, సహయోగము, ధైర్యము, ఉత్సాహము, ఉమంగము ఇలా ఏదో ఒక విశేషత అనుభవం అవుతుంది. వారినే విశాలమైన బుద్ధి గలవారని, విశాలమైన హృదయం గలవారని అంటారు. స్లోగన్: ఉమంగ ఉత్సాహాలనే రెక్కల ద్వారా సదా ఎగిరే కలను అనుభవం చేస్తూ వెళ్ళండి. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తులు కావండి. స్వయాన్ని శ్రేష్ఠ సంకల్పాలతో సంపన్నంగా చేసుకునేందుకు ట్రస్టీలుగా అయి ఉండండి. ట్రస్టీగా అవ్వటం అనగా డబల్ లైట్ ఫరిస్తాగా అవ్వటం. ఇటువంటి పిల్లల ప్రతి శ్రేష్టమైన సంకల్పం సఫలమవుతుంది. పిల్లలు ఒక శ్రేష్టమైన సంకల్పం పిల్లలు చేస్తే తండ్రి ద్వారా 1000 శ్రేష్ఠ సంకల్పాల ఫలం ప్రాప్తిస్తుంది. ఒకటికి 1000 రెట్లు లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి.